టైం చెప్పండి.
ఇది ఓకే అవుతుందా?
ఏంటి?
తీస్తాంలేండి. ఓకే, అట్లే తీస్తాంలేండి. మందు బాటలు కూడా.
ఇదిగోండి, టైం కూడా పెడతా కదా. Okay, thank you, very good. అది కూడా తీయండి, ఓకేనా? ఇంకేం కావాలి చెప్పండి. ప్యాంట్ చెప్పాలా?
అంతే, అట్లే. స్కూల్లో పిల్లలు డ్రైయర్ వేసుకురాకపోతే మొత్తం గుడ్లంతా ఇప్పేస్తారా?
చెప్పండి. ఏమండి ఏమండి?
మొత్తం గుడ్లంతా ఇప్పేస్తారా? స్కూల్లో చిన్న పిల్లలు డ్రైయర్ వేసుకురాలేదంటే మొత్తం గుడ్లన్నీ ఇప్పేస్తావా?
స్కూల్ టైం కాదమ్మా, స్కూల్ టైం కాదమ్మా.
అట్లే చేయండి. డ్యూటీ టైంలో మందు తాగేసి వచ్చి అందరిని కొట్టేస్తావా?
ఎవరిని అడగండి,
చిన్నపిల్లల్ని కూడా అందరినీ, తల్లిదండ్రులు అందరినీ లంచులు అడుగుతావా?
అడగండి, అడగండి.
ఏరా, ఏమన్నాడ్రా? చెప్పు, ఏమన్నాడా? చెప్పురా, ఏమన్నాడా?
చెప్పండి.
భయపడకుండా చెప్పు, ఏమన్నాడు చెప్పు. నేనున్నాను, రేపటి నుంచి ఎంఈఓ సార్ వస్తానులే. ఏమన్నాడా?
కావ్యకి గుడ్లు చేయి పైకితోనే.
మొత్తం గుడ్లంతా తీసేసినాడా? ఇంకేమన్నాడు మళ్ళా?
లేదు.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.